బుధవారం రాత్రి ముంబై ఇండియన్స్తో సొంత మైదానంలో జరిగిన మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నైకి షాక్ తగిలింది. తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 170 పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో చెన్నై జట్టు ఆదిలోనే వికెట్లు కోల్పోయి 37 పరుగుల తేడాతో ఓడిపోయింది. దీంతో ఈ సీజన్లో వరుస విజయాలతో దూసుకెళ్తున్న చెన్నై జట్టుకు కాస్త బ్రేక్ పడింది. మ్యాచ్ అనంతరం Chennai Super Kings captain Mahendra Singh Dhoni మాట్లాడుతూ, ఆటగాళ్లు అన్ని విభాగాల్లో తప్పులు చేశారు. ఇన్నింగ్స్ బాగానే ఆరంభించాం. 10 నుంచి 12 ఓవర్ల దాకా ముంబై జట్టును కట్టడి చేశాం. ఆ తర్వాత కొన్ని క్యాచ్లు వదిలేయటం, మిస్ ఫీల్డింగ్, బలమైన బౌలింగ్ టీం లేకపోవటం మ్యాచ్ ఫలితాన్ని మార్చేసింది. డెత్ ఓవర్లలో మా బౌలర్లు ముంబై బ్యాట్స్మెన్ను కట్టడి చేయలేకపోయారు అని ధోని తెలిపారు. జట్టు సభ్యులందరితో ఒకేసారి కాకుండా ఒక్కో ఆటగాడితో సెపరేట్గా మాట్లాడితేనే మెరుగైన ఫలితాలు రాబట్టొచ్చు. అదే చేస్తాను. ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకుంటాను. బ్యాట్స్మెన్ ఎక్కడ పరుగులు చేస్తున్నాడో తెలుసుకుని కట్టడి చేస్తాం. మేము మంచి భాగస్వామ్యాలు నిర్మించాల్సి ఉంది. అందుకోసం ప్రత్యేక ప్రణాళికలు రచించాలి అని ధోని చెప్పుకొచ్చారు. ఇక బ్రావోను గాయం వేధిస్తోంది. మరికొంతమంది ఆటగాళ్లు కూడా గాయాల కారణంగా మ్యాచ్కు దూరమయ్యారు. స్టార్ పేసర్ డేవిడ్ విల్లీ వ్యక్తిగత కారణాల వల్ల జట్టుకు దూరమయ్యాడు. లుంగి ఎంగిడి కూడా జట్టుతో కలవలేదు. రానున్న మ్యాచ్ల్లో సరైన కాంబినేషన్లు సెట్ చేసి విజయాలు సాధిస్తామని ఈ సందర్భంగా ధోని ఆశాభావం వ్యక్తం చేశారు.